హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి మనం పెరుగు వడ వేసుకుంటున్నాం. ముందుగా వడ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పెరుగు తీసుకొని దాంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు అనేది మనం యాడ్ చేయాలి. కొద్దిగా కారం. ఇప్పుడు ఇది బాగా మెత్తగా ఇలా ఇలా స్పూన్తో గ్రైండ్ చేయాలి. స్పూన్ తీసుకొని ఇప్పుడు బాగా మొత్తం కలిసే విధంగా ఇలా మొత్తం కలపాలి. ఒకే డైరెక్షన్లో కలపాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా జోరుగా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారా, బాగుంది ఇప్పుడు స్ట్రక్చరు. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా పచ్చిమిరపకాయలు మొత్తం వేయాలండి. ఇలా మొత్తం వేసాం కదా. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసే విధంగా ఒకసారి జస్ట్ అలా మొత్తం కలపాలి. చూసారా, మనకు కలిసిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ముక్కలు చేసి పెట్టుకున్న వడండి. ఇది వచ్చేసి రెండే వడలండి. రెండు వడలకు అంత పెరుగు సరిపోతుందా అని మీకు డౌట్ రావచ్చు. చూసారా, మొత్తం వేసేసాను. రెండు వడల కంటే ఇది పీల్చుకునిద్దండి. పీల్చుకోవటం వల్ల పెరుగంతా ఇనికిపోతుంది. దీన్ని ఇలా మొత్తం స్పూన్తో మిక్స్ చేశాక ఒక 5 మినిట్స్ ఉన్నాక తింటే ఈ పెరుగు అంతగా కనపడదు. మీకు పెరుగులో బాగా నానటం ఇష్టం లేకపోతే ఒక 2 మినిట్స్ అయినా నానబెట్టుకోవచ్చు. అలా కూడా మాకు అవసరం లేదంటే ఇలా అయినా తినేయచ్చు. సూపర్ టేస్ట్ ఉండిద్దండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా హెల్దీ అండి. అసలు కడుపులో కూడా ఎండాకాలం చల్లగా ఉండిద్ది, వేడి అనేది అసలు చేయదు. పెరుగు గారె, మినపగారండి, ఇది చాలా హెల్దీ. మీరు కూడా ఇలా ఒకసారి ఎండాకాలంలో ట్రై చేయండి. ఇది వచ్చేసి సమ్మర్ కదండి, ఏప్రిల్ కాబట్టి నేను వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఇలా చేశాను. తింటే చాలా బాగుండిద్ది. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వేరే వెరైటీతో మళ్ళీ కలుస్తాను.